వైరాలో కూడా పెద్ద ప్రోగ్రాం ఉంది. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, సరే గతానికంటే నాకు కొంత సమయం తక్కువ ఉండొచ్చు, కానీ కోదాడలో ప్రతి ప్రతి ఒక్కరూ ఎప్పుడూ మీ హృదయాల్లో గుండెల్లో మాకు చోటు ఉందని చెప్పి నేను నమ్ముతున్నా. మీకు ఏ అవసరం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ అభివృద్ధి అవసరం ఉన్నా మీ ఉత్తమన మీ ఎమ్మడి ఉంటాడని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నా. మరి పద్మావతి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా మీ అందరి కృషితో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో పోలింగ్ పర్సంటేజ్లో హైయెస్ట్ పర్సంటేజ్తో గెలవడం అది మీ అందరికీ మరోమారు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను నేను ఎప్పుడు నేను ఎప్పుడు చెప్పినట్టుగా నేను పద్మావతి గారు మా జీవితం మీకు అంకితం, దాంట్లో ఎటువంటి తేడా లేదు. మరి ఎంత పెద్ద పదవిలో ఉన్నా, పదవిలో లేకున్నా, ఎక్కడున్నా తప్పనిసరిగా మరి తొంభై నాలుగు నుంచి గత ముప్పై ఏళ్ల నుంచి మీలో చాలా మందితో మరి ఒక కుటుంబ సంబంధం ఉన్న విషయం నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. తప్పనిసరిగా కోదాడులో ఏం అభివృద్ధి కావాలన్నా, ఎవరికి అవసరం ఉన్నా తప్పనిసరిగా మీ ఉత్తమన్న మీ ఎంబడి ఉంటుందని చెప్పి నేను మరోమారు మనవి చేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి మరి నేరుగా bhatti vikramarka గారి గౌరవనీయులు మీ సందేశం ఇవ్వాల్సిందిగా కోర రిక్వెస్ట్ చేస్తున్నాను.
సభాధ్యక్షురాలు, మీ అందరి అభిమాన నాయకురాలు, శాసనసభ్యురాలు పద్మావతి గారికి, భారీ నీటిపారుదలతో పాటు పౌర సరఫరాల శాఖ మాత్యులు, సుదీర్ఘకాలం రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి శ్రీ Uttam Kumar Reddy గారికి, అట్లాగే మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారికి, మున్సిపల్ చైర్మన్ ప్రమీల గారికి, అందరు ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, లక్ష్మీనారాయణ రెడ్డి గారికి, ఎర్నేని బాబు గారికి, వంగవీటి రామారావు గారికి, పాండురంగారావు గారికి, పారా సీతయ్య గారికి మరియు అన్ని మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, అనుబంధ సంఘాల అధ్యక్షులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులకి, మహిళా సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఈనాటి ఈ కార్యక్రమం దాదాపు పదివేల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకొని మనం ఇక్కడ సభ పెట్టుకున్నాం. ప్రభుత్వం వచ్చి కేవలం తొంభై రోజులు అవుతా ఉంది, మూడు నెలలు కూడా సక్రమంగా పూర్తి కాలేదు. కేవలం మూడు నెలల్లోనే మరి లిఫ్ట్ ఇరిగేషన్లో ఎస్టిమేషన్స్ ఎప్పుడు వేశారు, సర్వే ఎప్పుడు చేశారు, ఎలక్షన్ చేశారు, టెండర్లు పిలిచారు, ఇవాళ భూమి పూజ చేసుకొని కార్యక్రమం ముందుకు పోతా ఉన్నాం. అంటే ప్రజాప్రతినిధులుగా గెలిచిన మరుక్షణం నుంచే ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకుండా మీకు ఏ రకంగా నీళ్లు అందించాలనేటువంటి తపనతో పనిచేస్తే తప్ప ఇది సాధ్యమయ్యే పని కాదు. నేను ఎన్నికల కంటే ముందు Uttam Kumar Reddy గారు హుజూర్ నగర్ వచ్చినా, కోదాడ వచ్చినా చాలా సభల్లో యాభై వేలు తగ్గకుండా ఎన్నికల్లో మేము గెలవకపోతే రాజకీయాల్లో ఉండమని చెప్పి చాలా సందర్భాల్లో ప్రకటనలు ఇచ్చేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం, ఎందుకు Uttam Kumar Reddy గారు ఇలా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, గెలిస్తే చాలు కదా, యాభై వేలు తగ్గకుండా ఓట్లు వస్తే మెజార్టీ రాకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నామని ఎందుకు చెప్తా ఉన్నారని చాలా సందర్భాల్లో అనుకునేవాడిని. కానీ ఈ మధ్య అర్థమైంది, వారు నిత్యం నిరంతరం ఈ రెండు నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారు చేసిన పని విధానం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిమానం పైన కానీ వారికి ఉన్నటువంటి అపారమైన నమ్మకం, వారు చేసిన పని తప్పనిసరిగా యాభై వేలకు పైబడి గెలిపిస్తుందనే గాఢమైన నమ్మకం ఉంటే తప్ప అంత ధైర్యం చేసేటువంటి పరిస్థితి ఏ నాయకుడికి ఉండదు. వారు చెప్పినట్టుగానే యాభై ఆరు వేల పైబడి కోదాడ శాసనసభ నియోజకవర్గం యాభై ఎనిమిది సారీ యాభై ఎనిమిది వేల పైబడి మెజార్టీతో గెలవటం అంటే అది అది మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ మేమే వస్తామని బీరాలు పలుకుతున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యాభై ఎనిమిది వేల పైబడి మెజారిటీ. ఈసారి అయితే బహుశా అది దాటిపోద్దాం, ఎందుకంటే ఇవాళ మిగలలేదు కాబట్టి మొత్తం ఇటే పడతారు.
బహుశా రాష్ట్రంలోనే ఇప్పుడు కూడా అత్యంత మెజార్టీతో గెలిచిన సీట్ అనుకుంటా. సో అంత పనితనం, నమ్మకం, అభిమానం, అనుక్షణం నన్ను నమ్ముకున్న ప్రజలకు ఏదో చేయాలనేటువంటి తపన ఉంటే తప్ప అంత ధైర్యంగా ఎవరు స్టేట్మెంట్ చేయలేరు. ఇప్పుడు చూస్తా ఉంటే కేవలం తొంభై రోజుల్లో పదివేల ఎకరాలకి పనికొచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసి భూమి పూజ చేసి పని ప్రారంభిస్తున్నారంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తే తప్ప వారికి అంత ధైర్యం అని నమ్మకం రాదు. అందుకే చాలామంది ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు వారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందని ఈ సందర్భంగా సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. రెడ్లకుంట మేజర్ సంబంధించి దాదాపు ఇరవై వేలు ఇరవై వేల పైబడి ఇక్కడ నీళ్లు అందించడానికి అవకాశం ఉంటే టేలేన్లో ఉన్నటువంటి రెడ్లకుంట మిగతా గ్రామాలకు సంబంధించి ఎప్పుడు ఇక్కడ ఎండు నల్లబండగూడెం, కాపుగోళ్ళు గ్రామాలకు సంబంధించి ఎప్పుడు నీళ్లు రాక ఎండిపోతా ఉంటే దీనికి ఏదో రకంగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తేవాలని చెప్పి అడిగిన ప్రతి సందర్భంలో పద్మావతి రెడ్డి గారు కానీ ఉత్తమ్ రెడ్డి గారు కానీ ఆలోచన చేసి అవకాశం వచ్చిందే తడుగా అదృష్టం కొద్దీ వారే భారీ నీటిపారుదల శాఖ మంత్రులు వెంటనే ముందు నన్ను ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు ప్రజలు ఇది చేయాలని చెప్పేసి ఈరోజు చేసి చాలా సంతోషపడతా ఉన్నారు. నాకు తెలిసి రైతులు నీళ్లు రాబోయేటువంటి ఈ ప్రాజెక్టు గురించి మీరు ఎంత ఆనందపడుతున్నారో నాకు తెలియదు, కానీ మీరు ఆనందపడాలని చేసే పని చేసి వాళ్ళు ఎక్కువ ఆనందపడతా ఉన్నారు ఇవాళ. అటువంటి నాయకులు ఉండటం నిజంగా కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ, ఇంకొక దానికి కూడా మరి అది ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి లిఫ్ట్ ఇరిగేషన్ రెండు వేల తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినటువంటి ప్రాజెక్టు మధ్య మధ్యకాలంలో ఒక పదేళ్లు సరే వేరే పార్టీ అధికారంలో రావటం, వారి ప్రాధాన్యత ఏంటో మనందరికీ తెలిసిందే. కాళేశ్వరం లాంటిది అని కట్టించి పూర్తిగా అందులో కుంగిపోయేటట్టు చేసినటువంటి పాలకులు పనికొచ్చేటువంటి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తిగా వదిలేయటం వల్ల అది మూలన పడిపోతే తిరిగి దానికి కూడా మళ్ళీ నిధులు శాంక్షన్ చేసి అక్కడ ఒక ఐదు వేల ఎకరాలకు నీళ్లు వచ్చేటువంటి కార్యక్రమాన్ని రెండింటిని ఈరోజు మనం ఇక్కడ ప్రారంభోత్సవం చే భూమి పూజ కార్యక్రమం చేసుకుంటున్నాం. చాలా సంతోషం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, అట్లాగే ఈ రెండే కాదు, నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చాలా గ్రామాల్లో లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం ప్రాజెక్టుకి నేను వచ్చాను కూడా, ఈ నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేశాను. సహజంగా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఎప్పుడు గెలిచిన తర్వాత గెలవక ముందు ఇచ్చేటువంటి హామీలు ఒక రకంగా ఉంటాయి, గెలిచిన తర్వాత ప్రజలు వదిలేసి తన పనిలో తల ఉంటారు.
కానీ ఈనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన నాయకత్వం, మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచర మంత్రులు అందరూ కూడా, శాసనసభ్యులు కూడా గెలిచిన మరుక్షణం నుంచి మనం ఏమేమి హామీలు ఇచ్చాం, ఇచ్చిన హామీలను ఏ రకంగా అమలు చేయాలన్నటువంటి తపనతో ముందుకు పోతున్నటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఆ తపన ఉన్నది కాబట్టి కేవలం తొంభై రోజులు కూడా పూర్తి కాకముందే మేము ప్రమాణ స్వీకారం చేసిన పది నిమిషాల్లోనే మేమిచ్చిన మాట ప్రకారం మహిళలందరికీ ఉచితంగా ఆర్టీ బస్ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేపిస్తామంటే పది నిమిషాల్లో వచ్చి ప్రారంభోత్సవం చేశాం. దాదాపు రోజుకి రెండు కోట్ల రూపాయలు దానికోసం మేము ప్రభుత్వం నుంచి చెల్లిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు చెప్పినట్టు ఆరోగ్య ఖర్చుల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల పథకాన్ని అదే రోజు మేము ప్రమాణ స్వీకారం చేసిన అరగంటలో కార్యక్రమాన్ని ఇచ్చాం. అలాగే మీ అందరికీ తెలిసిందే, వారు పౌర సరఫరా శాఖ మంత్రులుగా కూడా ఉన్నారు. మహిళలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, ఆహార అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. ఇచ్చి ఈ రోజు మీ అందరికి కూడా ఈ రాష్ట్రంలో అందిస్తా ఉన్నాం. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నమ్మకం, చెప్పిన మాటను చేస్తామని చెప్పేటువంటి విధానం. అట్లాగే మీ అందరికీ తెలుసు, నిన్నటికి నిన్న మేము కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ సమావేశంలో ఒక ప్రత్యేకంగా ఒక కార్యాచరణ తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక మంది గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేక అల్లాడిపోతా ఉన్నారు, కొత్తగా పెళ్ళైనటువంటి కుటుంబాలు. అటువంటి వారందరి కోసం కొత్తగా మళ్ళీ రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేటువంటి నిర్ణయం నిన్న కేబినెట్ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నదని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మీ అందరికీ మంచి రోజులు త్వరలోనే ఆ డేట్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. అట్లాగే మీ అందరికీ తెలిసింది, మనం అనాదిగా ఎదురు చూస్తూ ఉన్నాం, పేదలు మరీ ముఖ్యంగా ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల లెక్క మనం ఆల్రెడీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో రాష్ట్ర ప్రజల కోసం లాంఛనంగా మనం లాంచ్ చేశాం. త్వరలోనే ప్రతి శాసనసభ నియోజకవర్గం ఇల్లు రాబోతా ఉన్నాయి. అట్లాగే మరొక ముఖ్యమైన కార్యక్రమం, ఇచ్చిన గ్యారంటీ ప్రతి ఇంట్లో రెండు వందల యూనిట్లు కాల్చితే రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ జీరో బిల్ అంటే బిల్లు వసూలు చేయమని మేము చాలా స్పష్టంగా చెప్పాం. చెప్తే చాలా మంది ఉన్నారు, వీళ్ళు ఒట్టి మాటలు చెప్పి వదిలేస్తారు. కానీ వదిలేలే మేము ఇచ్చిన మాట ప్రకారం మార్చి ఒకటో తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో ఎవరికైనా సరే వైట్ రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపల బిల్లు వస్తా ఉంటే వాళ్ళందరికీ జీరో బిల్లు ఇస్తా ఉన్నారు. ఈరోజు చాలా స్పష్టంగా చెప్పాము. ఈ జీరో బిల్లు కోసం గ్రామ సభలు పెట్టి అప్లికేషన్ పెట్టుకోవాలన్నప్పుడు కొంతమంది వాళ్ళు రాసిన రేషన్ కార్డు నెంబర్ తప్పు, సర్వీస్ నెంబర్ వాళ్ళ పొరపాటు తప్పు ఉంటే వాళ్ళు ఆ లిస్టులో లేకపోతే కొద్దిమంది ఆ లిస్టులో జీరో బిల్ లిస్టులో రాకపోయి ఉండవచ్చు. ఎందుకంటే అది మీరు రాసిన నంబర్ తప్పై ఉంటే. ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వదిలేయకూడదని చెప్పి మళ్ళీ మేము ఒక నిర్ణయం చేశాం. వైట్ రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపలనే బిల్లు వస్తూ ఉంటే వాళ్ళకు బిల్లు వస్తే కూడా మీరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏ అధికారి వచ్చి మిమ్మల్ని బిల్లు అడగడు. మీరు నేరుగా బిల్లు తీసుకొని వచ్చి మండల డెవలప్మెంట్ ఆఫీసులో ప్రజాపాలన అధికారి అని ఒక ఆయన డిజిగ్నేట్ చేసి పెట్టాం. ఆయన తీసుకుపోయి ఇచ్చేస్తే చాలు, మళ్ళీ మీ నేమ్ అంతా కూడా ఎంటర్ అయ్యి మీకు మళ్ళీ జీరో బిల్లు వస్తుంది. అప్పటి వరకు మీరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదని కూడా చాలా స్పష్టత ఇచ్చాం. అందుకే మిత్రులారా, ఈరోజు మేము చెప్పిన ప్రతి గ్యారంటీని అమలు చేసి చూపిస్తా ఉన్నాం. అమలు చేసినటువంటి ఈ కార్యక్రమంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ప్రజల కోసం పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఇందిరమ్మ రాజ్యం ఈరోజు ప్రజాప్రభుత్వం ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుందని సవినయంగా మనవి చేస్తూ, సరే నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కోదాడ శాసనసభ నియోజకవర్గంలో.